వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో శ్రీకాకుళం జిల్లా పార్లమెంటరీ అభ్యర్థిగా శ్రీకాకుళం పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి ఈరోజు నామినేషన్ వేయటం జరిగింది. నా నామినేషన్కి జిల్లా నలుమూలల నుంచి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, జగనన్న అభిమానులు, అలాగే జిల్లాలో 7 అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థులు, జిల్లా పరిషత్ చైర్మన్ పిరియా విజయ్ గారు ఇచ్చాపురం నుంచి, పలాస నుంచి డాక్టర్ అప్పలరాజు గారు, టెక్కలి నుంచి గౌరవ శాసనమండలి సభ్యులు దువ్వాడ శ్రీనివాస్ గారు, నర్సన్నపేట నుంచి పెద్దలు జిల్లా పార్టీ అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ గారు, అలాగే శ్రీకాకుళం నుంచి రెవెన్యూ శాఖ మంత్రులు పెద్దలు ధర్మాన ప్రసాదరావు గారు, ఆమదాల వలస నుంచి పెద్దలు శ్రీ శాసనసభాపతి తమ్మినేని సీతారాం గారు, పాతపట్నం నియోజకవర్గం నుంచి మేడం రెడ్డి శాంతి గారు, అలాగే శాసన మండలి సభ్యులు నత్త రామారావు గారు, మరి కార్పొరేషన్ చైర్మన్, అన్ని వర్గాల ప్రజలు ఈనాడు పెద్ద ఎత్తున హాజరై నన్ను సంఘీభావం తెలియజేసి ఆశీర్వదించి రకమైన ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. మరి వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావం నుంచి శ్రీకాకుళం జిల్లా ప్రజానీకం పెద్ద ఎత్తున జగనన్నతో నడవటం, అంతకుముందు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారికి అండగా నిలవటం, ఈ శ్రీకాకుళం జిల్లా రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి వెన్నంటి నడిచే ప్రజానీకం ఈనాడు కూడా పెద్ద ఎత్తున ఈ అన్ని వర్గాల ప్రజలు ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ పార్టీ జగనన్న పాలన గడిచిన 5 సంవత్సరాల్లో చూశారు. రామరాజ్యాన్ని స్థాపించిన జగనన్న పాలన.